ఈ సీజన్లో ప్రజలకు సీజనల్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని, వ్యాధుల నుండి వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ప్రతి గ్రామంలో సేవలు అందించి సీజనల్ వ్యాధుల నుండి ప్రజలను కాపాడాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సీజన్లో ప్రజలకు సీజనల్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని, వ్యాధుల నుండి వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ప్రతి గ్రామంలో సేవలు అందించి సీజనల్ వ్యాధుల నుండి ప్రజలను కాపాడాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు నల్గొండ మండలం రాములబండ గ్రామంలో ఐద్వా ఆధ్వర్యంలో పిహెచ్సిలో సమగ్ర సర్వే నిర్వహించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా అన్ని పిహెచ్సిలు, ఏరియా ఆసుపత్రుల్లో తమ సంఘం ఆధ్వర్యంలో సర్వేలు నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నట్లు డిఎంహెచ్ఓ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వనున్నట్లు తెలియజేశారు. ప్రభుత్వ దవాఖానాలకు అన్ని రకాల మందులు ప్రజలకు అందుబాటులో ఉంచాలని, రాములబండ పిహెచ్సిలో పది పడకల ఆసుపత్రిగా మార్చి ఇరవై నాలుగు గంటలు డాక్టర్ అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సబ్ సెంటర్లలో వసతులు, పక్కా బిల్డింగ్లు లేక ఇబ్బందులకు గురవుతున్నారని, సబ్ సెంటర్లను బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు. అనేక మంది చెట్ల మౌలికలు, నాటు వైద్యం, వచ్చి రాని వైద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, వేల రూపాయలు ప్రజల నుండి గుంజుతున్నారని, వీటిని అరికట్టాలంటే ప్రతి గ్రామంలో మెరుగైన వైద్యం అందించుటకు ప్రభుత్వం సబ్ సెంటర్ల నిర్మాణం జరపాలని కోరారు. మండలంలో ఆశా వర్కర్లకు, ఇతర సిబ్బందికి నెల నెల తరబడి జీతాలు రావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వారికి జీతాలు ఇవ్వాలని ఐద్వా కోరుతున్నది. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శి కొండ అనురాధ తదితరులు పాల్గొన్నారు.